ఇక్కడికి విచ్చేసినటువంటి ఆటోమొబైల్ రంగానికి సంబంధించినటువంటి దిగ్గజాలందరికీ పేరు పేరున గుడ్ మార్నింగ్. పన్నెండు మూడు అవుతుంది కాబట్టి గుడ్ ఆఫ్టర్నూన్. మామూలు టైం కొంత పంక్చువాలిటీ ఉండాలి కాబట్టి మీటింగ్ స్టార్ట్ చేసినాం. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం జీవో నలభై ఒకటి ద్వారా గత సంవత్సరం తీసుకొచ్చినటువంటి జీవో ఈవీ వెహికల్స్ కు సంబంధించినటువంటి హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జంప్షన్ విషయం లోపల మీరంతా గమనిస్తా ఉన్నారు ఏ విధంగా గ్రోత్ ఉందో. మా ముఖ్య ఉద్దేశం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, మా ప్రభుత్వంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఢిల్లీని చూస్తా ఉన్నాం. మేము కూడా నిన్న రెండు రోజుల కింద ఢిల్లీ పోయితే విపరీతమైన ఇబ్బంది. అటువంటి పరిస్థితి Hyderabad కు రావద్దు అనేటువంటి ఏకైక సంకల్పం కానీ, లేదా ప్రభుత్వ పాలసీలో ఈ ఒక విధానాన్ని అవలంబించాలి. మోటార్ ఫీల్డ్ రంగానికి సంబంధించి కూడా మనం పెరుగుతున్న social responsibility and government requesting you, మీరు తప్పకుండా అందులో భాగస్వాములై మీ యొక్క భాగస్వామ్యాన్ని చూపిస్తారనేటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తాను. కంపెనీస్ కావచ్చు, డీలర్లు కావచ్చు, ఎవరైనా. అదేవిధంగా ప్రభుత్వ పాలసీని కొంత ప్రచారం ప్రజలకు తెలవడం, మీ కంపెనీ మీ, మీ బోర్డులే మీయే చేసుకుంటూనే ఈవీ పాలసీ ద్వారా ఇంత కొంత కార్యక్రమం కొనసాగుతూ ఉంది. దానివల్ల వచ్చేటువంటి లాభాలు ఇవన్నీ కాకుండా కొంత ఛార్జింగ్ స్టేషన్స్ మీ షోరూంల దగ్గర మీరు ఎట్లా ప్లాన్ చేస్తారా, లేకపోతే మీ రిక్వేషన్ మీద మనం ఏమైనా పెట్రోల్ బంక్స్ల వాళ్ళను హెచ్పిసిఎలో, ఐఓసిఓ లేదా బీపీసీఎలో ఎవరైనా అడుగుతామా, ఎట్లా ఏదో మొత్తానికి ఈ యొక్క ఛార్జింగ్ స్టేషన్స్ కు సంబంధించినటువంటి కొంత ఫ్రీక్వెన్సీ కానీ లేకపోతే దానికి సంబంధించినటువంటి సౌకర్యం పెరగాల్సిన అవసరం ఉంది. గతంలో సిఎన్జి ఆటోలు, సిఎన్జి బస్సులు తెచ్చినాం ఆర్టీసీ తరఫున. ఓన్లీ రిఫిల్లింగ్ సంబంధించిన స్టేషన్స్ ఇష్యూ వచ్చే బస్సులను తీసేయాల్సి వచ్చింది. ఇవాళ కూడా ఈవీ బస్సులకు సంబంధించి ఈవీ ఆటోలు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం, ఎల్పిజీ ఇస్తా ఉన్నాం, సిఎన్జి అంతా కూడా Hyderabad రింగ్ రోడ్డు లోపల మొత్తంగా ఒక్కటి కూడా డీజిల్ వాహనం లేకుండా ఉండాలనేటువంటి ప్రభుత్వ సంకల్పం. అందుకే ఇరవై ఎనిమిది వందల ఆర్టీసీ బస్సులు తీసుకుంటా ఉన్నాం. ఇరవై ఎనిమిది వందల ఆర్టీసీ బస్సులు కూడా కంప్లీట్గా ఈవీ తీసుకుంటా ఉన్నాం. ఇప్పటికే Hyderabad లో దాదాపు ఏడు వందల చిల్లర ఈవీ బస్సులు నడుస్తా ఉన్నాయి. ఇంకొక ఇరవై ఎనిమిది వందల బస్సులు వస్తే Hyderabad అంతా కూడా చేయడం జరుగుతుంది. అట్లనే సిటీ అంతా కూడా ఎక్స్పాన్షన్, అంటే చాలా ఎక్స్పాన్షన్ సిటీ అవుతా ఉంది. బస్సులు ఓల్డ్ నలభై ఒకటి చార్మినార్ దిల్సుఖ్ నగర్ లేకపోతే కాచిగూడ టు ముషీరాబాద్ ఇట్లా ఈ నెంబర్లే ఉన్నాయి. మొన్న దాదాపు మూడు వందల ఎనభై రూట్లు కొత్తవి కూడా ప్రకటించి expansion reaching to every colony అట్లా కూడా ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కార్యక్రమాలు. స్క్రాప్ పాలసీ తీసుకొచ్చినాం, వాళ్ళకి ఇన్సెంటివ్ ఇస్తా ఉన్నాం. ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్స్ ప్రాసెస్ లో ఉంది. దాని తదుపరి ఇంకా ఈ రిఫ్లెక్టర్స్ కు సంబంధించిన ఇష్యూ కావచ్చు, ఇంకా రకరకాల కార్యక్రమాలను తీసుకురావడానికి జరిగేటువంటి ప్రయత్నం చేస్తాను. జనరల్ గా పబ్లిక్ లో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ యొక్క ఫీలింగ్ ఉన్నటువంటి ఆ చెక్ పోస్టులను కూడా ఎత్తేసినాం. ఈ రోజు మనం అంతా కూడా బాగా ఎఫెక్టివ్ గా ఎన్ఫోర్స్మెంట్ చేస్తూ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ నడపాలనే విధంగా కొన్ని రిఫార్మ్ తీసుకొని వస్తాం. వెహికల్స్ కు సంబంధించినటువంటి వెహికల్స్ ఇప్పటికే అమ్మడం జరిగింది. మేము ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నా పబ్లిక్ కు సంబంధించిన మీ డిపార్ట్మెంట్ మీ యొక్క కంపెనీస్ ద్వారా కొంత ప్రమోషన్ పెంచుకొని పబ్లిక్ అంటే ఈవీ పాలసీల పట్ల కొంత ఇంకా వారికి అవగాహన పెంచడం కానీ వాడకం ద్వారా ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయనేటువంటిది మేము ఈ కంపెనీల ద్వారా కొంత ప్రమోషన్ పెంచేటువంటి కార్యక్రమం ఒకటి జరగాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా రెండవది, నేనుగా ప్రభుత్వం తరఫున మిమ్మల్ని అందరినీ పబ్లిక్ అందరికీ సంబంధించిన విషయం లోపల ఏదైనా రాయితీ అడుగుతే ఇబ్బంది అవుతుంది. కానీ అట్లీస్ట్ తెలంగాణ ప్రభుత్వ అభివృద్ధిలో భాగస్వాములవుతున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వాళ్ళు లోన్ల ద్వారా వెహికల్ తీసుకునే సందర్భంలో నేను ఇంత పర్సెంట్ అంత పర్సెంట్ అయినా నా ఎక్స్పెక్టేషన్ ఇరవై శాతం తక్కువ కాకుండా వాళ్ళకి ఏమైనా మీరు ఎగ్జంప్షన్ ఇవ్వగలిగితే మీకు సంబంధించిన కంపెనీస్ ద్వారా అప్రూవ్ తీసుకొని తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రోత్సహించడానికి, ప్రమోట్ చేయడానికి వాళ్ళ భాగస్వామ్యం కూడా బాగుంటుంది. కాబట్టి అదొక కార్యాచరణ తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి నా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రభుత్వం దాదాపు ఎనిమిది వందల ఆరు కోట్ల రూపాయలు ట్యాక్స్ ఎగ్జంప్షన్ మేము నష్టపోయినప్పటికీ కూడా మేము మీ ద్వారా ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాం, ప్రభుత్వం ప్రజల కోసం లేదా పర్యావరణ రక్షణకు సంబంధించి ఒక పాలసీ ఒక నిర్ణయాన్ని తీసుకున్న సందర్భంలో నేను మీరందరూ ఇదంతా ఎనిమిది వందల అంటే దాదాపు ఎనిమిది వందల ఆరు కోట్ల రూపాయల ట్యాక్స్ ఎగ్జంప్షన్ అంటే దానికి ఎన్ని రెట్ల వ్యాపారం జరిగిందో మీరు మీకు మీ కంపెనీలో అమ్మిన లెక్కల బండ్ల ప్రకారంగా టూ వీలర్స్ లెక్కలు, ఫోర్ వీలర్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ లెక్కల ప్రకారంగా మీరు కొంత ప్రభుత్వ పాలసీని కొంత పబ్లిసిటీ చేయాల్సిన అవసరం ఉంది. కొంత గవర్నమెంట్ అంటే మన మధ్యాహ్నం మన రోడ్డు సేఫ్టీ అప్పుడు మీరు అంత ఒక యాక్టివిటీ తీసుకున్నారు. ఇప్పుడు కూడా జనవరిలో రోడ్ సేఫ్టీ కార్యక్రమం రాబోతా ఉంది. అది కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ. పర్యావరణం ఎట్లనో సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఈ రోడ్ సేఫ్టీ కూడా అంతే కార్యక్రమం. రోజుకు కనీసం ఎవరు తక్కువ అనేటువంటిది మనం చేయకున్నప్పటికీ ఇరవై మందికి పైగా యాక్సిడెంట్లలో చనిపోతా ఉన్నారు.
ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీలో కూడా కనీసం మనం ఇరవై మంది చనిపోయే ఈ పరిస్థితులలో వాళ్ళని ఆదుకోవడానికి సంబంధించిన విషయంలో కూడా awareness, school children's awareness camps పెడతా ఉన్నాం. నెల రోజుల పాటు ఇంతకుముందు మామూలుగా రోడ్ సేఫ్టీ వీక్ ఉంటుండే, రోడ్ సేఫ్టీ అవేర్నెస్ మంత్ చేసినారు ఇప్పుడు. కాబట్టి నెల రోజుల ప్రోగ్రామ్ కోసం రేపు మేము జిల్లా కలెక్టర్ తోటి వీడియో కాన్ఫరెన్స్ కూడా చేయబోతా ఉన్నాం. చాలా రకాల ప్రోగ్రాంలు చేస్తాము. అందుకు సంబంధించి కూడా మీరు ఏదైనా రోడ్ సేఫ్టీ మీద ఒక మంచి innovative program from E V side కొంత చేసి జిల్లాల్లో జరిగే కార్యక్రమంలో కూడా మీరు కూడా భాగస్వాములై ఈ రోడ్ సేఫ్టీ కార్యక్రమాలు విజయవంతం చేయమని చెప్పి కోరుతా ఉన్నా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.